నిన్న ఒక జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త నాకు తెలిసిన వేరే వాళ్ళని ఎంఆర్ఓ ఆఫీస్లో కొద్ది పని ఉంది చేపించండి, మీకు తెలిస్తే ఐదు అని చెప్పి మా వాడిని అడిగాడు. ఒకటి ఆశ్చర్యపోయింది నిజంగా. మా వాడు కూడా అడిగాడు, మాకేమవుతాయి పనులు, ఇంకా మీకేమవుతాయి, మీకే అవుతాయి, పోయి కనుక్కోండి ఐదు అంటే అతను ఇంకో రకంగా రిప్లై ఇచ్చాడు. పూర్తిగా ఇది జరిగా కొద్దిసేపటికి నేను నాగబాబు గారి వీడియో ఒకటి చూశాను. నిన్న నాగబాబు గారు విశాఖపట్నంలో పర్యటించారు. ఆ నాగబాబు గారిని జనసేన పార్టీకి సంబంధించి విశాఖపట్నం 33వ వార్డు ఇన్ఛార్జ్ అధ్యక్షురాలు ఆమె వచ్చేసరికి శ్రీకళ కళ, ఆమె నాగబాబు గారిని అందరి ముందు నిలదీసింది. సార్ మేమున్నాము, మా కింద వాళ్ళకి మేమేం పని చేయించలేకపోతున్నాము, ఇక మమ్మల్ని నిలదీస్తున్నారు వాళ్ళు, ఏంటి సార్ ఈ పరిస్థితి, ఇదేంది, మనం అధికారంలో ఉన్నామా లేమా, ఏంటి ఈ పరిస్థితి, కనీసం నన్ను నమ్ముకున్న వాళ్ళకి లేకపోతే మన పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఏమి చేయించలేకపోతున్నాం ఈ కూటమి ప్రభుత్వంలో అని చెప్పి ఆమె నాగబాబు గారిని నిలదీసింది. ఇది జరిగిన ఒక ఆమె మైక్ మాట్లాడుతుండగానే కట్ చేశారు. వెంటనే జనసేన పార్టీ 33వ కార్పొరేటర్, 33వ వార్డు కార్పొరేటర్ ఆమె వచ్చేసరికి బీసెట్టి వసంతలక్ష్మి, ఆమె కూడా సేమ్ నాగబాబు గారిని ఇదే మాట విమర్శించింది. ఏం సార్ మరి అధికారంలో ఉన్నారన్నారు, కనీసం నాకు చెప్పిన వాళ్ళు లేకపోతే మన పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఎక్కడ కూడా ఏమీ చేయలేకపోతున్నాం, ఇట్లయితే ఎట్లా సార్ అయ్యిందని చెప్పి ఆమె కూడా నాగబాబు గారిని నిలదీసింది. ఓ రకంగా కడిగి పారేశారు వీళ్ళు నాగబాబు గారిని. ఇంకా తేరుకున్నటువంటి నాగబాబు గారు వచ్చేసరికి వైసీపీ వాళ్ళ కుట్ర, వైసీపీ వాళ్ళు హరిహర వీర, ఇక్కడ హరిహర వీరమల్లు వాళ్ళు అడిగింది, ఇక్కడ హరిహర వీరమల్లు, ఆ హరిహర వీరమల్లు నెట్ట చేశారు, అట చేశారు, దుష్ప్రచారం చేశారు వైసీపీ పార్టీ వాళ్ళు. అంటే ఎవరు దుష్ప్రచారం చేశారు? సినిమా బాగుంటే అది ఎవరైనా చూస్తారు, మేము చూడమని చెప్పాము అంటే మేము చూడకపోతే అంతలా బాధపడటం ఎందుకు మరి, మా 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 సినిమా మేము చూడకూడదు, ఆ సినిమా ఇదని కోరుకున్నప్పుడు ఇంకా మీరు మాట్లాడటం కూడా దండగా. మేము దుష్ప్రచారం చేయలే, మేమైతే బాయ్కాట్ చేస్తున్నాం ఆ సినిమాని అని చెప్పాం అంతే. ఇప్పుడు వచ్చేసరికి వెంటనే నాగబాబు గారు ఉండి పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ళు కష్టపడితేనే ఈరోజు డిప్యూటీ సీఎంగా ఎమ్మెల్యే అయ్యారు. ఎప్పటి నుంచో కష్టపడినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ పదవి ఆశించకుండా ఈరోజు ఆ స్థాయికి వచ్చాడు. మీరు కూడా అట్లాగే ఎప్పుడో భవిష్యత్తులో అవుతారు, ఇప్పుడేం మీరు తొందరపడొద్దు, ఎందుకు మీరు తొందరపడతారు, మీరు అసంతృప్తిగా ఉండొద్దు, మీరు అస్సలు పదవుల గురించి ఆలోచించొద్దు, ఆయన నాయకుడే చూసుకుంటాడు. ఏ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కూడా వెంటనే పదవులు కావాలంటే ఆడి నుంచి వస్తాయి ఐదు అని చెప్పి నాగబాబు గారు వాళ్ళని ఏదైతే ఇంకా ఒక రకం వార్నింగ్, ఇట్లాంటివి కానీ జరిగితే ఇంకోసారి కూటమి ప్రభుత్వంలో అసంతృప్తి జ్వాలలు ఇవన్నీ వస్తే మన పార్టీ తరఫున సస్పెండ్ చేయడానికి మేము వెనకాడమని చెప్పి వాళ్ళని బెదిరిస్తాడు.
నిజంగా చెప్పాలంటే నీ కాడికి కూడా నాగబాబు గారు, మీ కాడికి కూడా ఇంకా ఎంతోమంది జనసేన పార్టీ కోసం ఫస్ట్ నుంచి 2014 నుంచి కష్టపడినారు. మీరు ఇంకా 2010, 18 ఆ టైంలో వచ్చారు. అంతకుముందు వచ్చిన వాళ్ళకి మరి పదవులే. అసలు మొన్న జరిగినటువంటి 2024 ఎన్నికలు 21 మంది ఎమ్మెల్యేలు ఎంతమంది స్వయంగా మీ పార్టీ నుంచి 2014 నుంచి కష్టపడి పనిచేసిన వాళ్ళకి టికెట్లు వచ్చినాయి. చివరి నిమిషంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, చివరి నిమిషంలో వైసీపీ నుంచి ఫిరాయింపు చేసిన వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి ఇటు నుంచి టికెట్లు ఇచ్చుకున్నారు తప్పితే నిజాయితీగా మీ పార్టీ కోసం కష్టపడినటువంటి ఏదైతే మీ వెనకే ఉన్నాడు ఆయన పంచకర్ల సందీప్ ఎవరో భీమిలి నియోజకవర్గం, ఆయన టికెట్ ఇచ్చారా? ఆయన టికెట్ ఇచ్చారా? మీ వెనకే ఉన్నాడు. ఇంకా ఆ పక్కన ఏదైతే మీ పక్కన కూర్చున్నటువంటి ఎమ్మెల్సీ వైసీపీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అప్పుడు ఎమ్మెల్సీ ఇప్పుడు ఎమ్మెల్యే, ఎవరైతే ఆ పక్కన ఇంకొక అతను ఉన్నాడు, పాపం మీకోసం పవన్ కళ్యాణ్ కోసం చిందించాడు, ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో కష్టాలు పడినట్టుగా ఆయన ఫేస్ ఫీలింగ్ చెబుతూ ఉంటుంది. ఆయన పేరు సత్యనారాయణ, అది బొలిశెట్టి సత్యనారాయణ. ఆయన పాపం టికెట్ వస్తుంది 5 అని చెప్పి అసంతృప్తి ఆయన వ్యక్తం చేసినా కూడా ఏమన్నా ఇచ్చారా? ఏమన్నా కనీసం చైర్మన్ పోస్ట్ అని ఇప్పించారా? ముందు మీకే గతి లేదు ఇక్కడ. చివరి ఆఖరికి మీకు ఎంపీ ఇవ్వలేదని చెప్పి మీ అన్న ఏదైతే మీరు వదులుకొని ఇంకొకరికి ఇప్పించవచ్చు మరి పదవి, మా అన్నకి నేను చేయలేకపోతే ఎట్టా అని చెప్పి మీకు ఎమ్మెల్సీ పదవి కోసం తాపత్రయపడ్డాడు. ఇదే జనసేన వారు హైకమాండ్గా ఉన్నటువంటి ఈ జనసేనలో పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు మీరు హ్యాపీగా ఉన్నారు తప్పితే గ్రౌండ్ లెవెల్లో మీకోసం పనిచేసినటువంటి వాళ్ళు ఎవరు హ్యాపీగా లేరు. మాది అధికారం అని చెప్పి గర్వంగా చెప్పుకోవడానికి ఎవరు వల్ల కావట్లా. హరిహర వీరమల్లు కోసం టికెట్లు అమ్మండి, టికెట్లు అమ్మండి, మీరు ఇంటింటి తిరిగి ప్రచారం చేయండి, హిట్ చేయాలి, హిట్ చేయాలి అని చెప్పి వాళ్ళ డబ్బులు ఏ కాడికి పూర్తి స్థాయిలో వసూలు చేసే కార్యక్రమం చేశారు. కానీ ఇదే టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు హరిహర వీరమల్లు మద్దతు తెలిపి మా సినిమాని హిట్ చేయండి, మనందరం కూటమిలో ఉన్నామని చెప్పి ఎందుకు అడగలేకపోయారు? ఎందుకు అడగలేకపోయారు? మీకోసం టీడీపీ వాళ్ళు పనిచేయలే, మీకోసం బీజేపీ వాళ్ళు పనిచేయలే, మీకోసం టీడీపీ వాళ్ళు పనిచేసినా కనీసం ఈ సినిమా హిట్ అయ్యేది కదా. నిన్న మీరు స్వయంగా థియేటర్కి వెళ్ళారు, థియేటర్లో కుర్చీలన్నీ ఖాళీగా కనపడుతుంది మీరు వెళ్ళాక కూడా. అది ఏం చేస్తారు ఇంక ఫైనల్గా? ఇప్పుడు ఆ నిలదీసినటువంటి కళాగారు అడిగింది వాస్తవం ఇది. మీ పార్టీలో గ్రౌండ్ లెవెల్లో ఏ ఒక్కరు పనులు కావట్లా. ఇక్కడ మేము జనసేన పార్టీ అని చెప్పి గ్రౌండ్ లెవెల్లో చెప్పుకోవాలంటే కొంతమంది అవమానపడే రీతిలో ఉన్నారు. మా వాళ్ళేమో 15 ఏళ్ళు 20 ఏళ్ళు అధికారంలో ఉంటాము 5 అని చెప్తా ఉంటారు, కానీ మేము మాత్రం ముఖ్యమంత్రి కాము అని చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటారు. ఇంకా మేము ఎందుకు ఓట్లేసింది? మేము ఎంతసేపు సెకండ్ గ్రేడ్ క్యాడర్ లాగే నడవాలా? మా పనులు కాకుండా మేము వాళ్ళ కోసం మా జీవితాలు త్యాగం చేయాలా? జగన్మోహన్ రెడ్డి రాడు, జగన్మోహన్ రెడ్డి రాడు, ఎక్కడికి వస్తాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అంటా ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రారు 5 అంటే 2019 ముందు ఇది శాసనం, ఇది శాసనం అన్నాడు పవన్ కళ్యాణ్ గారు, మరి అప్పుడు ఎందుకు వచ్చారు అని చెప్పి ఇంకొంతమంది అడుగుతారు. మరి మీ మాటలు మీకే పొంతం లేదు. 2019 చంద్రబాబు నాయుడు గారు అన్ని తిట్లు తిట్టి 2021లో కూడా నాగబాబు గారు స్వయంగా ఇక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రారు, టీడీపీ అధికారం అనేది కళ, రేపు జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి స్వయంగా ట్వీట్ పెట్టాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రి కావాలి, 20 ఏళ్ళు కావాలని చెప్పి నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటూ ఉంటారు. ఇది ఎక్కడ చోద్యం అని చెప్పి మీ జనసేన కార్యకర్తలు మీ వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు. మిమ్మల్ని నమ్మినటువంటి ఒక కమ్యూనిటీ బాధపడుతుంది, మీకు ఓట్లు వేసినటువంటి యువత బాధపడుతుంది, మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసినటువంటి న్యూట్రల్ ప్రజలు బాధపడుతున్నారు. మేనిఫెస్టో అమలు చేస్తారు, ఏదో పీకు కట్టలు కడతారంటే అది అంతే చేశారు. ఏ ఒక్కటి సరిగ్గా చేయలేకపోతున్నారు, ఏ ఒక్కటి కూడా.